మనం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మరొక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. నోటీసులు జారీ చేయాలని చెప్పేసి డిసైడ్ అయింది ప్రభుత్వం. కానీ లాస్ట్లో మళ్ళీ ఆపారనమాట. తుది ఉత్తర్వులు వచ్చే వరకు కూడా తాత్కాలికంగా ఆగుదాం అని చెప్పేసి ఆగడం అయితే జరిగింది. పెన్షన్ లబ్ధిదారులకు నోటీసులు, సామాజిక పింఛను లబ్ధిదారులకు నోటీసులు జారీని ప్రభుత్వం తాత్కాలికంగా నిలుపుదల వేసింది చేసింది. ఇటీవల జిల్లా కలెక్టర్ కల క్లస్టర్ల అంటే కలెక్టర్ల సదస్సులో సామాజిక పెన్షన్ల తనిఖీ నిర్వహించి అనర్హుల అనర్హులైన వారికి పెన్షన్లు తొలగించాలని, రెవెన్యూ రికవరీ చట్టం మేరకు పింఛను సొమ్మును తిరిగి రికవరీ చేయాలని, వికలాంగులకు తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్లను ప్రాసిక్యూట్ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించిన విషయం తెలిసిందే.
రాలేదా? ఏది పడితే అది నొప్పి వస్తే ఏమొస్తుంది పాప? చూసిందని కుదిరిపోయి చూసి ఏడుతున్నావేంటి? ఓ ఏం చూసా నొప్పి అయిపోతున్నావు నీరసం వచ్చినట్టు.
ఈ క్రమంలో అనుమానిత పింఛన్ లబ్ధిదారులందరికీ కూడా నోటీసులు జారీ చేయాలంటూ ఇక్కడ ఎస్పీ ఇక్కడ సెర్ఫ్ సీఈఓ కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అయితే తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా నోటీసులు జారీ చేయొద్దని సూచిస్తూ మళ్ళీ అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే ప్రజెంట్ అయితే ఆగారనమాట. పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి పెన్షన్ ఇంకా తొలగించకుండా ప్రజెంట్ అయితే ఆగారు. తర్వాత దీనికి సంబంధించి చర్య అయితే తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.